దేశ సరిహద్దుల గురించి, ప్రతి భారత పౌరుడి గురించి ఆలోచించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని రెండు వేల పద్నాలుగులోనే janasena party అధ్యక్షులు pawan kalyan గారు స్పష్టంగా ఆ రోజు మన రాష్ట్రానికి, దేశానికి ఇటువంటి నాయకత్వం అవసరం అని మొట్టమొదటిగా janasena party స్థాపించినప్పుడు బీజేపీకి ఆ రోజున మద్దతు పలికారు. సౌత్ ఇండియా నుంచి ఎవరు కూడా ఆ రోజు ముందుకు రాలేదు. అంత ధైర్యంగా ఆ రోజున pawan kalyan గారు ఒక నమ్మకంతో దేశానికి ఒక మంచి నాయకత్వం అవసరం అని ఆ రోజున నరేంద్ర మోడీ గారిని బలపరిచారు. అప్పటి నుంచి కూడా అనేక రాజకీయ పరిణామాలు మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు చూసి మరొక్కసారి తప్పకుండా మనం కలిసి పనిచేసుకోవాలనే నమ్మకంతో ముందడుగేసాం. వాళ్ళు కూడా మాతో కలిసి ఒక స్పష్టమైన ప్రణాళిక రూపొందించుకున్నాం. సంస్థాగతంగా కొన్ని మార్పులు వాళ్ళు కూడా చేసుకుంటున్నారు. అందుకని ఇంకో వారం పది రోజులు పడుతుంది. దాని తర్వాత ఉగాది నుంచి పూర్తి స్థాయిలో ప్రజల్లోకి మేము వెళ్ళి మా అలయన్స్ని ఏ కారణాలతోటి మేము కలిసి పనిచేసుకుంటున్నాం, ఏ విధంగా భవిష్యత్తులో మంచి పరిపాలన అందిస్తాం, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ఏ విధంగా సిద్ధం అవుతాం అనే దానిపైన చాలా స్పష్టంగా మన రాష్ట్ర ప్రజలకు వివరించబోతున్నాం.
సంస్థాగతంగా వాళ్ళు కూడా మార్పులు చేసుకుంటున్నారు అన్నారు. అంటే అధ్యక్ష పదవి మార్చే మార్పు మీరు భావిస్తున్నారా?
అది వాళ్ళ ఇంటర్నల్ విషయం అండి. అది లోకల్గా
వాళ్ళు కూడా సంస్థాగతంగా మార్పులు చేసుకుంటున్నారు అన్నారు.
సంస్థాగతంగా వాళ్ళు జాతీయ అధ్యక్షుడిని రీసెంట్గానే ఎన్నుకున్నారు. అదేవిధంగా అన్ని రాష్ట్రాల్లో కూడా వాళ్ళు కమిటీలు వేసుకుంటున్నారు. జిల్లా కమిటీలు వేసుకుంటున్నారు, రాష్ట్ర స్థాయిలో కమిటీలు వేసుకుంటున్నారు. అదేవిధంగా జనసేన భారతీయ జనతా పార్టీ కలిసి పనిచేసుకునే సమన్వయ కమిటీలు కూడా వేసుకుంటున్నాం. మాది ఆల్రెడీ పూర్తయింది, వాళ్ళది ఆ కార్యక్రమం జరుగుతోంది. కాబట్టి అవన్నీ ఆ కమిటీలన్నీ కూడా పూర్తయిన సందర్భంగా అప్పుడు మేమందరం కలిసి ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది.
అంటే సమన్వయ కమిటీ ఎలా ముందుకెళ్ళాలనుకుంటున్నారు?
ఏమండి,
ఈ మీ రెండు పార్టీలు ఎలా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు? ఏ ఇష్యూలు ప్రధానంగా తీసుకెళ్ళబోతున్నారు?
ఖచ్చితంగా ఈ గత ప్రభుత్వం చేసిన తప్పులే ఈ ప్రభుత్వం చేస్తుంది. తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిన అవినీతి, తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిన భూదందాలు ఈ ప్రభుత్వం కూడా అదే కొనసాగిస్తుంది. ఆ నిర్ణయాల్ని ఎండగట్టడానికి కోసం ప్రజలకి మేలు జరిగే విధంగా రాబోయే ఎన్నికల్లో ఒక స్పష్టమైన మెజారిటీ ఈ కలయిక ద్వారా భారతీయ జనతా పార్టీ, janasena party ఎన్నికల పోటీ చేసినప్పుడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని, తదనంతరం ప్రజలకి ఏ విధంగా మేము మంచి పరిపాలన అందించగలుగుతాం, మా పాలసీలు ఏంటి, మా ప్రణాళిక ఏంటి, మా మేనిఫెస్టో ఏంటి అనేది చాలా స్పష్టంగా తీసుకెళ్ళడం కోసం కలిసి పనిచేస్తాం. ఏ విధంగా సీట్లు పంచుకుంటాం, ఏ విధంగా జిల్లాల్లో మా నాయకత్వం కలిసి పనిచేసుకుంటారు, వీటిని సమన్వయపరచడానికి కోసం ఈ కమిటీలు ఏర్పాటు చేసాం. ప్రాంతీయ కమిటీలు ఏర్పాటు చేసాం, రాష్ట్ర స్థాయిలో కమిటీని ఏర్పాటు చేసాం. భారతీయ జనతా పార్టీ నుంచి కూడా ఈ కమిటీలు ఇంకా రావాలి. ఆ కమిటీలు వచ్చిన తర్వాత ప్రతి జిల్లాలో కూడా సుదీర్ఘంగా పర్యటించి రాజకీయంగా ఇంకా మేము ముందుకెళ్ళడానికి ఒక చక్కటి అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పుడు బీజే బీజేపీ వైసీపీతో అనధికారికంగా మంచి సంబంధాలను మెయింటైన్ చేస్తా ఉంది, దీనివల్ల janasena నష్టపోతా ఉంది, వీళ్ళు ఒరిగేది ఏమీ లేదు అని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. దాని
అది అది కేవలం ప్రోపగాండా అండి. అది కేవలం వాళ్ళ సొంత లబ్ధి కోసం, ప్రజల్ని మభ్యపెట్టడానికి కోసం. ఆ రోజు పార్లమెంట్లో ఏమో వీళ్ళు ఓటేసి వచ్చారు, ఈ రోజేమో ఇక్కడ తీర్మానం చేస్తా ఉంటున్నారు. ఎక్కడుంది వాళ్ళ చిత్తశుద్ధి చెప్పండి?
అంటే చేశారంటే ఇప్పుడు బీజేపీ సపోర్ట్ చేసినట్టే కదా సార్.
చిత్తశుద్ధి ఎక్కడుంది చెప్పండి? చిత్త అదే అంటున్నానండి, నిర్ణయం ఎవరు తీసుకున్నారు? బీజేపీకి ఓట్లేం తక్కువ లేవే.
బీజేపీ వైసీపీ ఒకటే అయినప్పుడు కూడా janasena.
భారతీయ జనతా పార్టీకి ఈరోజు పార్లమెంట్లో స్పష్టమైన మెజారిటీ ఉంది, టూ థర్డ్స్ మెజారిటీ ఉంది. ఏం అవసరం? కాబట్టి ఇవి ఇవి కేవలం వాళ్ళ ప్రొపా వాళ్ళ సొంత ప్రొపగాండా కోసం, ప్రజల్లో ఈ విధంగా మభ్యపెట్టడానికి కోసం, ఆయన మద్దతు ఉందని, ఆయన ఆశీస్సులు ఉన్నాయని చెప్పుకోవడానికి రకరకాల కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప, భారతీయ జనతా పార్టీ, janasena party ఆంధ్రప్రదేశ్లో కలిసి మేము అలయన్స్గా పోరాటం చేస్తాం, ప్రజల విశ్వాసం పొందుతాం, ప్రజల దగ్గరికి వెళ్ళి మేము ఓట్లు అడుగుతాం. రాబోయే అన్ని ఎన్నికలు కూడా కలిసి పోరి పోరాడి భవిష్యత్తులో తప్పకుండా మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం.
పార్టీ బలోపేతం చేస్తా ఉంటున్నారు, పార్టీని బలోపేతం చేస్తూ ఉంటున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో విశాఖ ఉత్తరాంధ్రలో కానీ గ్రామీణ ప్రాంతాల్లో పార్టీకి మంచి కేడర్ ఉంది. కానీ ఆయా ప్రాంతాల్లో కేడర్ను నడిపించే బలమైన నాయకత్వాలు అనేది పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మనకి లక్ష్మీనారాయణ గారు లోక్సభ పోటీ అయినప్పుడు మీరు చూసారు, మంచి ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు ఉత్తర నియోజకవర్గంలో కూడా మంచి ఓట్ బ్యాంక్, అలాగే గ్రామీణ ప్రాంతంలో భీమిలిలో కూడా మంచి ఓట్ బ్యాంక్ ఉంది. కేడర్ నిరాశ వస్తూ ఉంది. ఆయా ప్రాంతాల్లో కేడర్ ముందుకు తీసుకున్న బలమైన నాయకత్వం లేదు. ఇటువంటి పరిస్థితులు మీరు ఏ విధంగా బలోపేతం చేస్తారు?
అంటే అంచెలంచెలుగా ఒక స్పష్టమైన ప్రణాళికతోటి క్షేత్రస్థాయిలో ఇటువంటి సమావేశాలు నిర్వహించమని, నాయకత్వాన్ని గుర్తించమని, యువతకు ప్రాధాన్యత ఇమ్మని చాలా స్పష్టంగా pawan kalyan గారు మాకు ఆదేశాలు ఇచ్చారు. ఆ విధంగానే అన్ని ప్రాంతాలు కూడా మేము అందరం కూడా కలిసి పనిచేసి పర్యటించి యువ నాయకత్వాన్ని పెంచే విధంగా, కొత్త నాయకత్వం వచ్చే విధంగా, రాజకీయాల్లో ఏదైతే మార్పు కోరుకుంటున్నారో ఆ మార్పు కోసం ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేసే విధంగా ఒక మంచి ప్రణాళికతో మేము ముందుకెళ్తున్నాం. పార్టీ నిర్మాణం అనేది ఒక సంవత్సరంలోనో నెలలోనో పూర్తి అవ్వదు. ఇవి ఖచ్చితంగా ఇది ఒక ఇది ఒక సుదీర్ఘమైన ప్రయాణం, నిరంతరంగా జరిగే ప్రక్రియ. ఎన్నికలప్పుడు కొంతమంది వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు, కానీ పార్టీ అనేది సంస్థాగతంగా బలపడాల్సిన అవసరం ఉంది. ఆ స్ట్రక్చర్ మేము ఏర్పాటు చేసుకుంటున్నాం. తప్పకుండా భవిష్యత్తులో మంచి నాయకత్వం ఉంటుంది janasena party లో. అన్ని ప్రాంతాల్లో కూడా, అన్ని నియోజకవర్గాల్లో కూడా ఒక బలమైన నాయకత్వాన్ని పెంచడానికి కోసం వాళ్ళకి భవిష్యత్తు ఇచ్చే విధంగా ఒక ప్రణాళిక రూపొందించమని pawan kalyan గారు స్పష్టంగా చెప్పారు. దానికి అనుగుణంగానే అందరం పనిచేస్తాం.